హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత వీడియోస్ పెడుతూ ఉండగా ఫస్ట్ వీడియో లాంగ్ వీడియో అయితే బిర్యానీ ఎక్కువ వ్యూస్ వచ్చాయండి. తర్వాత షార్ట్స్లో ఇదే వీడియో అంటే పెసరపప్పుతో గారెల వీడియో నాకు ఎక్కువ వ్యూస్ వచ్చాయి. నా ఛానల్కి కూడా వ్యూస్ వస్తాయి అనే హోప్ ఇచ్చిందైతే లాంగ్ వీడియోస్లో బిర్యానీ, షార్ట్ వీడియోస్లో ఈ పెసరపప్పు గారెలండి. బిర్యానీకి కొన్ని వ్యూస్ వచ్చి ఆగిపోయాయి, కానీ ఈ గారెలు మాత్రం ఇప్పటికీ వ్యూస్ వస్తూనే ఉన్నాయి. మా ఇంట్లో అయితే ఎక్కువగా చేసుకుంటుంటాము, అందరికీ ఇష్టం కూడా. ఇప్పుడు ఈ వీడియోని లాంగ్ వీడియో లాగా పెట్టి పోస్ట్ చేస్తున్నాను. వీడియో మొత్తం చూసి నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. నా ఈ ఛానల్ మానిటైజేషన్ అయిందా లేదా అనేది ఇంకో వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ వీడియోని చూసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు మనకు కావాల్సినంత పెసరపప్పును తీసుకొని రెండుసార్లు బాగా వాష్ చేసుకుని వాటర్ వేసుకుని ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. ఇక్కడ ఒక పావు కేజీకి పప్పును తీసుకున్నానండి. మీరు ఇక్కడ కావాలంటే కొంచెం శనగపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను ప్లెయిన్ పెసరపప్పుతోనే చేస్తున్నాను. మేమైతే ఇలానే చేసుకుంటాము. ఇలా నానపెట్టుకున్న పప్పు పూర్తిగా నానిపోయిన తర్వాత దానిలో నుంచి వాటర్ మొత్తం తీసేసి ఇలా స్ట్రైనర్లో వేసుకున్నట్టయితే ఇంకేమైనా వాటర్ ఉన్నా వెళ్ళిపోతాయి. పొడి పొడిగా ఉంటేనే పప్పు గారెలు చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా కొద్ది పప్పును మిక్సీలో వేసుకొని కొంచెం పప్పును మాత్రం తీసుకున్నాను. ఒక పావు వంతు పప్పును పక్కన తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్న పప్పులోకి జీలకర్ర ఒక ఇంచు నుంచి రెండు ఇంచుల వరకు అల్లం ముక్క, ఒక పది పచ్చిమిర్చి, పప్పును పట్టి మిర్చి కారాన్ని పట్టి పచ్చిమిర్చి తీసుకోండి. ఇవన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా ముద్దలా కాకుండా కొంచెం బరకగానే పట్టేసుకుంటే బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న పప్పులోకి మనం పక్కన పెట్టుకున్న పప్పును కూడా వేసేసుకొని కరివేపాకు, కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, ఉప్పు కూడా వేసుకొని అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం పప్పు పక్కకు పెట్టేసుకుని దీంట్లో కలుపుకోవడం వల్ల క్రిస్పీగా బాగుంటుంది, లేదంటే ముద్ద ముద్దలాగా ఉంటుంది. ఇలా అన్నీ కలుపుకొని పిండిని రెడీ చేసుకోవాలి. దీంట్లో కావాలనుకుంటే ఉల్లికాడలు, కొంచెం పాలకూర కానీ తోటకూర కానీ వేసుకున్న బాగుంటుందండి. ఇప్పుడు కావాల్సిన సైజులో పిండి ముద్దను తీసుకొని ఇలా చేయి పైన ఒత్తేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. కవర్ పైన ఏదైనా ఆకు మీద కూడా మనము గారెల్ని చేసుకోవచ్చు. ఇలా మనకు కావాల్సినంత సైజులో పిండిని తీసుకొని ఇలా చేయి మీదనైనా ఒత్తుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్లోకి ఒక్కొక్కటిగా గారెల్ని వేసుకొని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టినట్టయితే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది, హైలో పెడితే తొందరగా మాడిపోతుందండి. అందుకే మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ లోపల వరకు ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా తిప్పుతూ వేయించుకోవాలి. కొంచెం మందంగా చేసుకున్నట్టయితే ఎక్కువ టైం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నట్టయితే లోపల వరకు వేగి క్రిస్పీగా అవుతాయి. ఇంత సింపుల్గా ఈ గారెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మేమైతే ఫెస్టివల్స్ ఉంటే కంపల్సరీ పూరీలతో పాటు ఈ గారెలు కూడా ప్రిపేర్ చేసుకుంటామండి. మినపప్పు వడలు చికెన్ కానీ మటన్ కానీ తింటుంటారు కదండి, కానీ పెసరపప్పు గారెలు చికెన్ సూపర్గా ఉంటుంది. ఈసారి గారెలు చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా పెసరపప్పుతో చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. గారెలు వేగిపోయాయండి.
ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి ఒక టిష్యూ ఉన్న ప్లేట్లో పెట్టుకున్నట్టయితే ఎక్స్ట్రాగా ఏమన్నా ఆయిల్ ఉన్నా కూడా టిష్యూ తీసేసుకుంటుంది. ఇంత టేస్టీగా ఇంత సింపుల్గా ఉన్న గారెల్ని ఈసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీలో ఎంతమందికి ఈ గారెలంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని ఒకసారి చెక్ చేసి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.